గురుగారు, వృశ్చిక రాశి వారికి ఈ వారం ఏ విధంగా ఉండబోతోంది?
వృశ్చిక రాశి వారికి 4 గ్రహాలు దివ్యంగా యోగిస్తున్నాయమ్మ. ఏకాదశంలో కుజుడు, దశమంలో రవి కేతువులు, 9లో చంద్రుడు. గ్రహబలం అనుకూలంగానే ఉన్నప్పటికీ నాలుగో రాశిలో చంద్రగ్రహణం ఏర్పడటం వల్ల శుభ ఫలితాలకి విఘాతం కలిగే అవకాశం ఉంది. వృశ్చికం నుండి చతుర్థంలో చంద్రగ్రహణం సంభవిస్తోంది. ప్రతి పని జాగ్రత్తగా చేయాలి. ఉద్యోగంలో మేలు జరుగుతుంది. ఉత్తమ స్థితి కలుగుతుంది. మీ ప్రయత్నాలు విజయవంతమవుతాయి. క్రమంగా అభివృద్ధిని సాధిస్తారు. ఉద్యోగంలో పదోన్నతి కనపడుతోంది. ఉద్యోగంలో మార్పు కూడా గోచరిస్తోంది. ఆదాయ మార్గాలు పెరుగుతాయి. లక్ష్యం త్వరగా సిద్ధిస్తుంది. ధర్మబద్ధమైన నిబద్ధతతో పనిచేసి సంతృప్తికరమైన ఫలితాలని పొందండి. బంగారు భవిష్యత్తు లభిస్తుంది. భూలాభం ఉంటుంది. గృహ నిర్మాణాది కార్యక్రమాల్లో మేలు జరుగుతుంది. అద్భుతమైన శక్తి లభిస్తుంది. మిత్రుల అండ పెరుగుతుంది. కుటుంబ సభ్యులకు ఆనందం కలుగుతుంది. విందు వినోదభరితంగా కాలం ముందుకు సాగుతుంది. ఇదే విధంగా వ్యాపారంలో కూడా సమయస్ఫూర్తిని ప్రదర్శించి తగు జాగ్రత్తలు తీసుకోవడం ద్వారా వ్యాపారంలో ఎదురయ్యే దోషాలను అధిగమించి శుభాలను పొందుతారు. నిర్లక్ష్యం వహిస్తే వ్యాపారంలో నష్టం ఎదురయ్యే అవకాశం ఉంది. చంచలత్వం లేకుండా ప్రధాన కార్యక్రమాల్లో పనిచేయాలి. కృషికి తగిన ప్రతిఫలం వెంటనే లభిస్తుంది.
ఈ రాశివారు ఏ స్తోత్రాలను పఠించాలి?
వృశ్చిక రాశి వారు విష్ణు సహస్రనామం చదువుకోవటం మంచిది.
ఈ రాశివారు ఏ ఆలయాలను సందర్శించాలి?
వృశ్చిక రాశి వారు విష్ణు భగవానుని దర్శనం చేసుకుంటే కలిసి వస్తుంది.
ఏవేవి దానం చేయాలి?
బుధప్రీతిగా పెసలు దానం చేయండి.